హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మజ్జిగ. ఈ మజ్జిగ అనేసి ఒక వారం అయిపోతుందని వీటిని ఎత్తి పెట్టుకొని ఇలా వాటర్ పోసి పెట్టేసాను. మన వంగ మొక్కలకి ఏరు పురుగు కానీ పోతా పిండి రాలిపోతున్నా కానీ ఒక తడ నేను ఇచ్చే లిక్విడ్ కానీ ఇస్తే కంపల్సరిగా పోతా పిండి అనేది రాలిపోదు, ఎలాంటి తెగులు కూడా అనేది రాదు. ఇగోండి ఇంగవ పసుపు, ఇది మనం ఆర్గానిక్గా చేసుకున్న పసుపు, మన గార్డెన్లో పండిన పసుపు, ఈ రెండు కొంచెం చిటుకు చిటుకు, ఎక్కువ తీసుకోకూడదు. ఇవి ఇలా కలిపేసి ఇవ్వాలి. ఇప్పుడు బకెట్ నీళ్ళకి ఒక డబ్బా, ఒక రెండు డబ్బాలు బాగా పులిసిన మజ్జిగ ఇవి వచ్చేసి వంగ మొక్కలకి ఇస్తాను నేను. వంగ మొక్కలు కొంచెం డల్ అయినా పోతా పిండి ఇవ్వండి. ఇప్పుడు కొత్త మొక్కలకు కొన్ని పెట్టి ఇలా తెగులు వస్తున్నాయి కదా, కొంచెం వీటిపైన ఆకుల పైన కూడా ఇలా స్ప్రే చేసుకున్నా చాలు. నేను ముందు కొన్ని పెద్ద మొక్కలకి ఇస్తున్నాను, ఇవి పూత పిండి స్టేజ్లో ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి చూసారా వంకాయలు కొంచెం మచ్చయి వస్తున్నవి. ఇలా వచ్చినప్పుడు ఇదిగోండి వీటికి ఏంటంటే మనం తీసుకోవాల్సిన ముందుగా ఈ లిక్విడ్ ఇలా ఇచ్చామనుకోండి, చిన్న మొక్కలకు కూడా ఇస్తున్నాను. వంగ మొక్కలకనే కాదు, మనం ఏమైనా బీరపాదులకు కానివ్వండి అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. చూడండి బాగా పోతా పోతా రాలిపోతుంది నాకు. ఇదిగోండి ఇలా ఇలా వచ్చి రాలిపోతున్నాయి. ఇలా ఇచ్చాననుకో మళ్ళీ నాకు రెండు మూడు రోజులకంతా సెట్ అయిపోతాయి వంగ వంగ మొక్కలు అనేది. చూడండి చెట్టు నిండా పోతుంది కానీ పూత అనేది రాలిపోతుంది. అందుకని నేను ఇవి ఇచ్చుకుంటున్నాను వెంటనే మనకి. ఇగోండి చూడండి చెట్లేమో బాగున్నాయి, పోతే ఏంటంటే కొంచెం మనకి రాలిపోతున్నాయి కాబట్టి ఇలా ఇచ్చుకున్నాం అనుకోండి కింద ఏరు పురుగు కూడా పడదు. పూత పూత పిండి కూడా బాగా మనకు. కొన్ని కొన్ని చిక్కుడు మొక్కలకు కూడా ఇస్తున్నాను నేను. కొన్ని పచ్చిమిర్చికి కూడా ఇస్తున్నాను. అన్ని మొక్కలకి ఇచ్చుకో, కానీ వంగ చెట్లకి ఏంటంటే వారా నెల మనం వారానికి ఒక తడవ ఇచ్చుకున్నాం అనుకోండి వంగ మొక్కలు అనేది అస్సలు డల్లవు, ఎప్పటికెప్పుడు కాపు కూడా మనకు బాగా వస్తుంది. కాకపోతే ఈ లిక్విడ్ నేను అన్ని మొక్కలకి కలిపి ఇచ్చేస్తుంటాను అప్పుడప్పుడు. చూసారు కదా, ఇదిగోండి బెండ మొక్కలు కొంచెం డల్ అయ్యాయి కదా, వీటికి కూడా ఇస్తున్నాను. మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను ఎలా వచ్చాయి అనేది.
పచ్చిమిరపకాయలకు కానీ అన్నీ బాగా పనిచేస్తాయి. నేను ఇలా ఇచ్చుకుంటా ఉంటా ప్రతి మొక్కకి. వేస్ట్గా పడిన మజ్జిగ కొంచెం తీసి ఆడ పెట్టుకుంటే ఎన్ని మొక్కలకు వేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.